Hi founders, good evening. మరి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో లింక్స్ వస్తాయని మరి పుకార్లు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా లింక్స్ వస్తే మన ఎల్సీ లీడర్ల ద్వారా క్లారిటీ వస్తుంది. అదేవిధంగా బ్యాక్ ఆఫీస్లో మనకు ఖచ్చితంగా మెసేజ్ వస్తుంది. సో ఎవరంటే వాళ్ళు చెప్పేది దయచేసి నమ్మకూడదు, ఇవన్నీ ఫేక్ అన్నమాట. ఇప్పుడు యాస్ గారి మరి మొన్న మీటింగ్తో అందరి మనసులు ఆనందంతో నిండిపోయినాయి. ఎందుకంటే అక్టోబర్లో క్లియర్గా విషయాలు జరిగిపోతున్నాయి. అదేవిధంగా విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్ మనందరినీ ఖచ్చితంగా మరి కొత్త బిజినెస్ వైపు తీసుకెళ్ళబోతుంది. కొంతమంది అప్లికేషన్ నింపకపోవడం వల్ల తమను తామే తొలగించుకున్నారు. మరికొందరు ఆ నెగిటివ్ బిహేవియర్తో మరి మన విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కు రాలేకపోతున్నారు. సో శక్తివంతమైన మన వ్యవస్థను ఎవరైతే సవాల్ చేశారో వాళ్ళు మూర్ఖులుగా చెప్పచ్చు. అందుకే వాళ్లకు కొంచెం బ్యాడ్ లక్ అని చెప్పచ్చు అనమాట. ఏదేమైనా మరి మొదటి వేవుకు తాళాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ఫౌండర్కు ఖచ్చితంగా ప్రత్యేక లింక్ రాబోతుంది. తద్వారా అందరూ మనం విక్టరీ విత్ యాస్ అనే ఆ విమానం ద్వారా ఖచ్చితంగా గమ్యాన్ని అయితే చేరబోతున్నాం. నేటి సాంకేతిక ప్రపంచంలో కొత్త యుగం ప్రారంభం అవుతుంది. అత్యాధునిక కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది దీని ఆధారంగా డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ఇది సాధ్యం అవ్వబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ను నిజంగా మన కంపెనీ కదిలించబోతుంది. నమోదు ప్రక్రియ కోసం ప్రతి ఒక్కరికి వారి నమోదు చేసిన ఈమెయిల్కి ఒక లింక్ అనేది పంపే ప్రణాళిక జరగబోతూ ఉంది. ఇది గత వెబినార్ మరియు పాపప్ ద్వారా మనకు అందిన సమాచారం. మనం అందరం ఖచ్చితంగా కొత్త వేదికలోకి అడుగు పెట్టబోతున్నాం. అక్కడ మనకు ఆ వేదిక, వెబ్సైటు, దాని పనితీరు, లక్షణాలు, శిక్షణ మరియు అవగాహన ఇవన్నీ లభిస్తాయి అక్కడ. అదేవిధంగా మనకు పంపబడే రెఫరల్ లింకుల ద్వారా మన ఫ్రెండ్స్ని కానీ బంధువులు కానీ అవకాశాన్ని మనం పంచుకోవచ్చు, మన కమ్యూనిటీ పెంచుకోవచ్చు. ఇది ఒక కొత్త విద్యా ప్రపంచంలో అడుగుపెట్టే సమయం. ఇక్కడ మనం ప్రపంచానికి ఒక భిన్నమైన IT సాంకేతికతను చూపించబోతున్నాం. కొత్త ఆలోచనతో, తాజా మనోభావాలతో మనం ఆ విజయపథంలో కలిసి సాగబోతున్నాం అన్నమాట.
తర్వాత ఇక మనకు విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్ ఓపెన్ అయింది. అందులో మరి ఫౌండర్స్ కోసం కొన్ని ముఖ్యమైన సూచనలు వచ్చాయి. అందులో మొదటిది పర్పస్ అన్నమాట. అంటే వ్యక్తిగత అభివృద్ధిని ప్రేరేపించడానికి, వ్యాపార నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి ఒక పెద్ద ధైర్యమైన అందమైన సామూహిక స్వప్నం చుట్టూ ఒకే ఆలోచనలతో ఉన్న వ్యక్తులను ఏకతాటిపైకి తీసుకురావడానికి రూపొందించిన ప్రైవేట్ ఆహ్వానం ద్వారా మాత్రమే చేరగలిగే ఒక సమూహంలా చెప్పచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం సభ్యత్వాన్ని ఒక హక్కుగా కాదు, అది ఒక గౌరవప్రదమైన అవకాశంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత రెండోది సభ్యత్వానికి అర్హతలు. అంటే ఇక్కడ ప్రతి వ్యక్తి కొన్ని అర్హతలు కలిగి ఉండాలి.
ప్రత్యేకంగా నిర్దేశించిన గుర్తింపు ధృవీకరణ మార్గదర్శకాల ప్రకారం వ్యక్తిగత గుర్ గుర్తింపు నిర్ధారించే సాక్ష్యాలు అందించాలి. వ్యక్తిగత అభివృద్ధి పట్ల నిజమైన ఆసక్తిని, అలాగే భవిష్యత్ దృష్టితో కూడిన సహకారానికి కట్టుబాటును కూడా చూపించాల్సి ఉంటుంది. తర్వాత ఈ ప్రవర్తన నియమాలు అంటే ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పూర్తిగా చదువుకొని అర్థం చేసుకొని అంగీకరించాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మూడవ పాయింట్, మరి ఫౌండర్స్ కొన్ని ప్రవర్తన సూత్రాలు ఉండాలి. ప్రతి సభ్యుడు ఎల్లప్పుడూ కొన్ని వ్యక్తిగత లక్షణాలు పాటించాలి. ఇక్కడ సత్యనిష్ట కలిగి ఉండాలి. అన్ని కమ్యూనికేషన్లు, వ్యక్తిగత చర్యల్లో నైతికంగా ప్రవర్తించాలి. నిజాయితీ కలిగి ఉండాలి. నిజాయితీగా మాట్లాడాలి. ఏ విధమైన మోసపూరిత ప్రవర్తనను తప్పించుకోవాలి. ధనాత్మక మనోభావం అంటే పాజిటివ్ మెంటల్ ఆటిట్యూడ్ కలిగి ఉండాలి. సవాళ్ళు వచ్చినప్పటికీ సానుకూల దృక్పథంతో ఉండాలి. చర్యావంతుడిగా ఉండాలి. ముందడుగు వేయాలి. బాధ్యతలు పూర్తి చేయాలి. నేర్చుకోవాలి. ఇవన్నీ కలిగి ఉండాలి. తర్వాత సభ్యుల బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి. విక్టరీ విత్ యాస్ యొక్క పంచుకోబడిన ఆ దృష్టి, ఆ లక్ష్యాలను సమర్థవంతంగా నిర్వహించేలా ఉండాలి. ప్రతి సభ్యునితో మర్యాద కలిగి ఉండాలి, గౌరవం కలిగి ఉండాలి మరియు సమానత్వంతో వ్యవహరించాలి. సమూహంలో పంచుకున్న ఏ వ్యక్తిగత సమాచారం అయినా గోప్యంగా ఉంచాలి. దయచేసి ఎక్కడ షేర్ చేయకండి. తర్వాత సమూహ ప్రతిష్టకు లేదా నైతిక విలువలకు హాని కలిగించే ప్రవర్తనను నివారించాలి. ఎక్కడ నెగిటివ్ అని తెలిసినా, ఎక్కడ కంపెనీ నుంచి మైనస్ పాయింట్ అని తెలిసినా దూరంగా జరిగేది అలవాటు చేసుకోండి. తర్వాత అనుసరణ మరియు శిక్షా చర్యలు కూడా ఉండబోతున్నాయి. ఎవరైతే ఇప్పుడు చెప్పిన ఆ బాధ్యతలు కానీ, ఆ హక్కు కానీ, ఆ లక్షణాలు కానీ కలిగి ఉండాలి ఖచ్చితంగా. అవి కాకుండా ఏవైనా చేస్తే మరి ప్రవర్తన నియమాల్లో ఏ నియమాన్ని ఉల్లంఘించినా సభ్యత్వం తాత్కాలికంగా నిలిపివేయబడచ్చు లేదా రద్దు చేయవచ్చు. కాబట్టి నిర్ణయాన్ని సమూహ నాయకత్వ బృందం తీర్మానం ప్రకారం తీసుకుంటుంది. సభ్యత్వం రద్దు చేయమన్న వ్యక్తులు తగిన సరిచేసే చర్యలు తీసుకున్నట్లు నిరూపిస్తా తర్వాత మాత్రమే నాయకత్వ బృందం మళ్ళీ అనుమతి ఒకవేళ ఇస్తే అదృష్టం కొద్దీ మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండడం బెటర్ అనమాట. తర్వాత ఫైనల్గా ధృవీకరణ అంటే సంతకం చేయడం ద్వారా లేదా అధికారిక సభ్యత్వ ప్రక్రియ ద్వారా అంగీకారం తెలపడం. మరి కింది విషయాలను అంగీకరిస్తున్నారని చివరిలో మనకు ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ టిక్ చేసి మనం కింద సంతకం పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ మనం ఒప్పుకుంటున్నట్లు. ఈ విధంగా ప్రవర్తన నియమాల్ని చదివి అర్థం చేసుకుని అంగీకరించారని, సభ్యత్వం ప్రత్యేకమైందని, అది నిరంతరం నియమపాలన ఆధారమై ఉంటుందని మీరందరూ అర్థం చేసుకున్నట్లు మరి విక్టరీ విత్ యాస్ సమూహ సమగ్రతను మరియు దాని దృష్టిని కాపాడడం కోసం ప్రవర్తన నియమాల్ని అవసరమైతే సవరించే, నవీకరించే హక్కును కలిగి ఉంది. అది ఒప్పుకోవాలన్నమాట.